ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు. అల్ఫయు ఒమేగయు నేనే. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుని యొక్క సంకల్పంలోనికి వచ్చుటకు మనము ఇష్టపడినప్పుడల్లా అపవాది భయంకరంగా పోరాడును. దేవుడు సూచక క్రియలు చేసినప్పుడు అపవాది నిశ్శబ్దముగా ఉండును. అయితే దేవుడు తన పరలోక నమూనాను చూపించగానే అపవాది ఉగ్రుడగును. ఈ పరలోక సంకల్పంలోనికి రాకుండా అడ్డగించుటకు ప్రయత్నించును. మన మనస్సులకు ఏది ఉత్తమమో దానిని చేయుచున్నచో వాడు మన జోలికి రాడు. దేవుని పరిపూర్ణమైన క్రమమును జరిగించుటకు ఆశించగానే జయించుటకు కష్టమైనట్టి ఇబ్బందులను అపవాది కల్పించును. అనేక మంది నూతన విశ్వాసులు ప్రభువుకు దూరమైపోవుట చూచితిని. దీనికి కారణము సంఘ జీవితంలోనికి వారెప్పుడూనూ రాలేదు. కొంతమందిని మాత్రమే వారు తమ ఆత్మీయులైన తండ్రులుగా ఎంచుకొనిరి. మనలో ఎవరునూ ఈ భారము ఒంటరిగా భరించలేరు. ఈ భారమును దేవుడే సంఘమునకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రకటన ఒకటవ అధ్యాయము పది నుంచి పదహారులలో అనేక మంది ప్రజలు శ్రమలకు లోనై చెదిరిపోవుటను చూచి అనేకులు చంపబడుట జ్ఞాపకం చేసుకుని అపోస్తలుడైన యోహాను కృంగిపోయెను. అతడు తబ్బిబ్బై, ప్రభువా, తరువాత ఏమి సంభవించనయ్యున్నది? నీవేర్పరచుకున్న ఇంతమంది అపోస్తలులు చెరలో ఉండగా ఈ సంఘమునకు ఏమి సంభవించనయ్యున్నది అని ప్రశ్నించెను. ప్రభువు దినమున యోహాను ఆత్మలో ప్రార్థించుచుండగా వెనుక నుండి వచ్చిన ఒక స్వరమును వినెను. మాట్లాడుచున్నదెవరో చూచుటకు అతడు వెనుకకు తిరిగెను. ముందు నుండిగాక ఎందుకు ప్రభు అపోస్తలుని వెనుక నుండి వచ్చెను? ఇది నా ప్రశ్న. యోహాను తప్పు దిక్కుగా చూచుట వలనని కదా. అందుచేతనే అతడు నిరాశ చెందెను. అప్పుడు ప్రభువు యోహానుతో, యోహాను, నీవు తప్పు దిశలో చూచుచున్నావు, వెనుకకు తిరిగి నూతనమైన రీతిని చూడమని చెప్పెను. యోహాను మొదట చూచినది ఏడు సువర్ణ దీపస్తంభములు. యేసు ప్రభువును ఎందుకు మొదట చూడలేదని మనం అనుకొనవచ్చును. అయితే పన్నెండు పదమూడు వచనములలో మొదట అతడు ఏడు సువర్ణ దీపస్తంభములను చూచెనని తెలియచున్నది. ఆ తర్వాత ప్రధాన యాజకుని వస్త్రములను ధరించి ఆ దీపస్తంభముల మధ్య సంచరించుచున్న యేసు ప్రభువును చూచెను. యోహాను, నేను నడుచుచు పనిచేయుచుండుట నీవు చూడగోరినట్లయితే నా సంఘములో మాత్రమే దీనిని చూడగలవు. సూచక క్రియలు అద్భుతముల ద్వారా నన్ను చూడలేవు గాని నా సంఘములోనే అది చూడగలవు అని ప్రభువు అన్నట్లున్నది. ప్రభువు గుంపులను కట్టుటలేదు, సహవాసములను కూడా నిర్మించుటలేదు. తన సంఘమునే ఆయన కట్టుచున్నాడు. అంటే సంఘం యొక్క ప్రాముఖ్యత ఎంతో విలువైందని తెలుసుకున్నాం. విశ్వాసులమైన మనము దేవునికి దగ్గరగా జీవిస్తూ సంఘ జీవితాన్ని గడుపుదాము. ఆమేన్. Praise the Lord.